జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రామయ్య దయ వల్ల ఇప్పుడు మన రామ మందిరంలోకి, అయోధ్యలో రామ మందిరంలోకి రామయ్య వచ్చేసారు కదా. సో ఆ రామయ్య దయ వల్ల అందరూ బాగుండాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, చూడలేని వాళ్ళు, ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి, మంచి మనసుతో ఉండాలి, మంచి ఆలోచనలతో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు రామయ్య వచ్చేసారు కదా, మరి మధ్యాహ్నం 12, 12:30 తర్వాత. సో వచ్చిన తర్వాత సాయంత్రం పంచదీపారాధన చేయమని చెప్పారు కదా, సో నేను అలాగే చేశాను. యాక్చువల్లీ ఇది అందరూ రకరకాలుగా చెప్పారు, కానీ నేను నిన్న అక్షింతలు తెచ్చుకోవడానికి, ఇదిగో ఈ ఫోటో తెచ్చుకోవడానికి టెంపుల్కి వెళ్ళానండి. నా వరకు రాలేదు, అంటే అందరికీ అందలేదు. సో అందలేని వాళ్ళు చక్కగా ప్రతి వీధుల్లోనే, మన భారతదేశంలో ప్రతి వీధిలో రామాలయాలు, రాముని సీతారాముల గుళ్ళు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి అడిగితే చాలా సంతోషంగా ఇస్తున్నారు వాళ్ళు, చాలా మర్యాదతో గౌరవంతో ఇస్తున్నారు. సో అలాగే నాకు ఇచ్చారు, నేను వెళ్ళి తెచ్చుకున్నాను, అక్షింతలు పెట్టాను, నైవేద్యం పెట్టాను, పంచ దీపారాధన చేశాను, గడప ముందు 2 దీపాలు వెలిగించాను, తులసమ్మ దగ్గర 2 దీపాలు వెలిగించాను. సో నేను కూడా చేశానండి. నాకు చేతనైనంతలో ఆ పంతులు గారిని అడిగి ఆయన ఎలా చెప్పారో అలాగే చేశాను. ఆయన ఎన్ని గంటలకు చెప్పారో అన్ని గంటల తర్వాతే చేశాను. సో మొత్తానికైతే ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా పూర్తి చేసేసాను అనమాట. సో అది ఈరోజు బ్లాగ్ ఉంటుంది, చూడండి, బ్లాగ్ అంతా చూడండి. సరదాగా సింపుల్గా చేసుకున్నానండి. పెద్ద హడావిడిగా చేయాలి అంటే ఇంట్లో ఫస్ట్ చిన్న పని నుంచి పెద్ద పని వరకు ఇంట్లో ఆడవాళ్ళదే కదా. సో అవన్నీ చూసుకుంటూనే మేనేజ్ చేస్తూ చేశాను. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేసేయండి. So let's get into the video.
ఆ రోజు ఏం చెయ్యాలో అంటే జనవరి 22వ తారీఖు ఏం చెయ్యాలి అనేది పంతులు గారిని అడిగాను. ఆయన చెప్పినట్టే చేశాను అని చెప్పాను కదండి. ఆయనైతే ఫస్ట్ ఇల్లు అది శుభ్రం చేసేసుకోమన్నారు. అఫ్కోర్స్ మనం రోజు తప్పించి రోజు ఎలాగూ ఇల్లు అది క్లీన్ చేస్తాం కదా, సో అలాగే రెగ్యులర్గా ఉండే వర్కే అనమాట. సో అందుకనే చేసేసుకున్నాను. రోజు తప్పించి రోజు కానీ 2 రోజులకు ఒకసారి కానీ నేను మోపింగ్ పెట్టుకుంటానండి. సో అన్ని రూమ్లు చక్కగా అన్నీ దులిపి, మ్యాట్లు గేట్లు అన్నీ దులిపేసి అన్నీ నీట్గా పెట్టేసుకుంటున్నాను. తెల్లవారుజామునే లేచాను. ఇంకా రెగ్యులర్గా ఇవన్నీ నేనే చేసుకునేవండి. ఇదేం పెద్ద సర్వెంట్ని పెట్టుకొని చేసుకునేంత పెద్ద పనులు కాదు అని నా ఉద్దేశం. అందుకనే నేను చేసుకుంటున్నాను, చేసుకోగలుగుతున్నాను ప్రస్తుతానికి నేనైతే. ఆల్రెడీ కిచెన్ కౌంటరు, ప్లాట్ఫాము అంతా కూడా నిన్న నైటే క్లీన్ చేసేసుకున్నాను. సో ఉదయం లేచాక ఆ హెవీ వర్క్ అయితే మాత్రం పెట్టుకోలేదు. ఇంకా కిచెన్ ముందు రోజు క్లీన్ చేసుకున్నా కూడా మోపింగ్ అనేది ఏ రోజుకి ఆ రోజు మార్నింగే క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత దీపం వెలిగించుకుంటేనే కొద్దిగా మనసు అది హ్యాపీగా ఉంటుంది, అంటే క్లీన్ అయినట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత తలకు స్నానం చేసుకోమని చెప్పారు కంపల్సరీ. సో అందుకనే ఆ రోజు మార్నింగే తలకు స్నానం చేసేసుకున్నాను. సో పెద్దగా ఫేస్ క్రీమ్స్ అయ్యి వాడను కానీ ఫేర్ అండ్ లవ్లీ రాస్తాను, అప్పుడప్పుడు మేకప్ వేస్తాను అనమాట. కానీ లిప్స్టిక్ మాత్రం లైట్గా అప్లై చేస్తానండి. లిప్స్టిక్ అప్లై చేస్తేనే కొద్దిగా వీడియోస్లో కొద్దిగా నీట్గా కనిపిస్తున్నాను అని అనిపిస్తుంది. న్యాచురల్గా అంటే డైరెక్ట్గా వీడియోస్లో కాకుండా నార్మల్గా చూస్తే బాగానే ఉంటాను, బట్ వీడియోస్లో డల్గా కనపడకూడదు కదా. మీ అందరికీ ఫ్రెష్గా కనిపించాలి, నీట్గా కనబడాలి అనే ఉద్దేశంతో ఈ మాత్రం రెడీ అవుతున్నాను. ఇంక తర్వాత దీపం వచ్చేసి మార్నింగ్ దీపం మా వారే వెలిగిస్తున్నారు. ఈ మధ్య రెగ్యులర్గా 90% ఆయనే వెలిగిస్తున్నారు. అన్నీ రెడీ చేసి ఉంచేస్తాను ముందు రోజు నైటే. సో మార్నింగ్ లేచాక ఒత్తులా వేసుకుని దీపపు కుందల్లోని హారతది ఆయన ఇచ్చేసుకుంటున్నారు. అది ఒక పని ఆయన నాకు హెల్ప్ చేస్తున్నారు ఒక రకంగా, అంటే అది ఆయన ఇష్టంతో చేస్తున్నారు, బట్ నాకు ఒక రకంగా అది ఒక పెద్ద హెల్ప్. ఇంకా బాగా ఆకలేసేస్తుంది మార్నింగ్ మార్నింగే. ఇంకా టిఫిన్ కూడా పెట్టేశానండి. స్నానం చేయకముందే స్టవ్ మీద టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ పెట్టేసిన తర్వాత లైవ్ చూస్తున్నాను అనమాట, రామ మందిరం లైవ్. కరెక్ట్గా మీరు చూసారు కదా వాచ్లో టైము 12:30 దాటిన తర్వాత కదా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. సో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తున్నాను అనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
ఏమండి, భగవంతుడు ఎంత ముఖ్యమో మన బాధ్యతలు కూడా అంతే ముఖ్యమని నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తాను. అందుకనే నేను చేసే పూజల వల్ల కానీ లేదా నాకుండే వర్క్స్ వల్ల, ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను, దీనికి కూడా ఎంతో కొంత సమయం కేటాయించాలి, ఎంతో కొంత కాదు చాలా టైం కేటాయించాలి. సో అలాగని వీటిని కేటాయిస్తున్నాను కదా అని పక్కనున్న నా బాధ్యతల్ని నెగ్లెక్ట్ చేయాలని అనిపించదు. అలా నెగ్లెక్ట్ చేస్తే నాకు చాలా గిల్టీగా ఉంటుందండి, అంటే ఏదో నేను ఏదో తప్పు చేసేస్తున్నట్టుగా ఎంబారసింగ్గా ఉంటుంది అనమాట. సో అందుకనే మార్నింగ్ వాళ్ళకి పనులున్నా కూడా, ఇంకా బయటకు వెళ్ళే పనులు ఉన్నా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేస్తున్నాను, ఈవినింగ్ స్నాక్స్ పెడుతున్నాను, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు, ఇది నా బాధ్యత అని నేను అనుకుంటున్నాను. సో అందుకనే సింపుల్గా చేసేస్తాను. ఒకవేళ ఇంట్లో హెవీ పని ఉంటే సింపుల్గా చేస్తాను. అందుకోసమే తాలింపు పప్పు వండాను ఫస్ట్ అయితే. తాలింపు పప్పు అంటే ఏమీ లేదండి, స్మాల్ తడ్కా ఇవ్వాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆయిల్ వేసేసి అందులోని ఆవాలు, జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు గుడ్లు, వెల్లుల్లిపాయ గుడ్లు ఉంటాయి కదా, అవి వెల్లుల్లిపాయ గుడ్లు, అలాగే ఉల్లిపాయలు పెద్ద క్యూబ్స్లా కట్ చేసి పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా మంచిగా మీడియం ఫ్లేమ్ మీద దగ్గరే ఉండి అలా కలుపుతూ వేపుతూ ఉంటే మంచిగా పోపు వేగుద్ది అనమాట. అందులోని తాలింపు ఉడకబెట్టిన కందిపప్పును వేసేసి ఉప్పు కారం అన్నీ సరిపడాగా చూసుకొని ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాయిల్ చేస్తే మాడకుండా సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేశాను. చిక్కుడుకాయ ఫ్రై అంటే అది కూడా సేమ్ ఇదే పోపు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచేసి వేసేసి, కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 వేసేసి సన్నంగా తరిగేసి వేసేసి, ఆ తర్వాత ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కడిగేసి వేసేసుకొని సాల్ట్ వేసి సగం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేసి బాగా మగ్గించాలి. టమాటా వేసినప్పుడే కారం కూడా వేసేస్తామన్నమాట. ఎందుకంటే టమాటా వేస్తున్నాము, మంచి టేస్ట్ వస్తుంది. ఇది కొద్దిగా చిరుచేదు ఉంటుంది కదా, సో టేస్ట్ రావడం కోసం. అలాగే కూర మనకి దగ్గరికి అయిపోకుండా కొంచెం ఎక్కువలా కనిపిస్తుంది. ఎందుకంటే చిక్కుడుకాయ కూర చాలా తొందరగా దగ్గరికి అయిపోతుంది కదా, తక్కువ కర్రీ అయిపోతుందని టమాటా యాడ్ చేస్తున్నాను. ఇంక దీన్ని ఈ టమాటా కారం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అది అయిన తర్వాత ఇంకా గడపకి పసుపు కుంకుమలు పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ దేవుడి గది శుభ్రం చేసేసాను ముందు రోజే. శుభ్రంగా విగ్రహాలు, నా దగ్గర ఉన్న చిన్న చిన్న బుల్లిబుల్లి విగ్రహాలన్నీ శుభ్రం చేసేసుకున్నాను. క్లీనింగ్ అదే అయిపోయాయి. దేవుడి సామాన్లు కూడా ముందు రోజే తోమేసుకున్నాను. ఇంకా గడపకి పసుపు కుంకుమ పెట్టడం కొంచెం లేట్ అయింది, ఇంకా ఆ రోజే పెట్టేశాను. సో చాలా సింపుల్ డిజైన్లే అండి, ఓ పెద్ద పెద్ద హెవీ డిజైన్లు పెట్టను. టైం ఉంటే మాత్రం అప్పుడు కొంచెం క్రియేటివ్గా ఆలోచించి పెట్టేస్తాను. చాలా ఇష్టం కూడా అలాగా డిఫరెంట్గా పెట్టడం, క్రియేటివ్గా పెట్టడం, ముగ్గులు కానీ ఏ పని చేసినా క్రియేటివ్గా చేయడం ఇష్టం నాకు. బట్ టైం ఉన్నప్పుడే అవన్నీ చేయగలం కదా ఎవరైనా సరే. ఇంకొకటి ఏంటంటే ఇదే రోజు నేను ఒక పని మీద బయటికి వెళ్ళానండి. ఆ పని ఏంటి, దాని డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. చెప్పడం అంటే వీడియో రూపంలో మనందరికీ షేర్ చేస్తానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేస్తాను. ఒక మంచి వీడియో అయితే చూడగలరు తర్వాత రాబోయే రోజుల్లోని. కాకపోతే అదంతా ఒకేసారి నేను వీడియో పెట్టడం కంటే క్లిప్స్ క్లిప్స్ వైజ్గా పెట్టాలి అని అనుకుంటున్నాను. అందుకే టైం టేకింగ్, ఆ పని మీద బయటికి వెళ్ళాను అనమాట. సో ఇంకా ఆ పని నుంచి చేసుకొని వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఈ గడపకి పసుపు కుంకుమ అది రాసేసుకుంటున్నాను. తులసి కోటకు కూడా రాసేసుకున్నాను. అలాగే ఎదర అంటే గడప ముందర దీపాలు వెలిగించాలని చెప్పారు కదా, అందుకనే మన దగ్గర ఈ స్టెన్సిల్స్ అనేవి ఉన్నాయి కదా, ముగ్గు స్టెన్సిల్స్ రకరకాలు ఉన్నాయండి నా దగ్గర. సో ఆ స్టెన్సిల్స్ వేసి వాటిపైన దీపం పెడదాము అనే ఉద్దేశంతో ఈ రెండు ఇలా వేసాను అనమాట. ఇంకా టైం ఉంటే ఇంకా బాగా చేద్దును, బట్ టైం లేదు. ఇంకా తులసి కోటకు వచ్చేసి ఇలా కళ్యాణ తిలకం దుద్దేసి పసుపు పసుపు రాసేసి కళ్యాణ తిలకం దుద్దేసి కుంకుమ బియ్యం పిండితో బొట్లు పెట్టేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయాను. అంటే ఆల్రెడీ మార్నింగ్ తలస్నానం చేశాను కదా, ఇంక ఈవినింగ్ నార్మల్గా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి ఈ శారీ కట్టేశానండి. నా దగ్గర ఉన్న శారీస్లో the most favourite sari అనమాట. ఇది చూడ్డానికి అంత బాగోపోయినా నాకు బాగా నచ్చింది. కంఫర్ట్గా ఉంది, నా బాడీకి సూట్ అయింది, నా ఫేస్కి సూట్ అయింది, నా స్కిన్ టోన్కి సూట్ అయిందని అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగే పూజకు వచ్చేసి ఈ తులసి మాల, చిన్న తులసి ఆకులు మాల, చామంతి పువ్వులు తెచ్చి ఉంచుకున్నాము ఉదయమే. సో ముందు రోజే అక్షింతలు తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఈ అక్షింతల్లోని పంతులు గారు ఏం చెప్పారో అది చెప్తున్నానండి. ఈ అక్షింతల్లోనే మన ఇంట్లో బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం కలిపి అందులో కొంచెం పసుపు వేసి అందులో కొంచెం ఆయిల్ ఏదైనా కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసేసి మొత్తం ఎక్కువ అక్షింతల్లా తయారు చేయమన్నారు. ఇక్కడ ఈ బాక్స్లో బియ్యం ఏంటి అంటే, నేను ఏదైనా బియ్యం బస్తా తెస్తే ఆ బస్తా ఓపెన్ చేసిన తర్వాత మొదటి బియ్యం ఇలా ఒక బాక్స్లో తీసి ఉంచుకుంటాను. ఆ బియ్యాన్నే నేను దేవుడికి అక్షింతలు కానీ లేదంటే నైవేద్యాలు కానీ వండుతూ ఉంటానన్నమాట. అంటే దేవుడి గదికి సంబంధించిన దేవుడి పనులకు సంబంధించినవన్నీ కూడా ఆ బియ్యంతో చేస్తాను. ఇప్పుడు ఆ అక్షింతలు కూడా ఆ బాక్స్లోంచే తీసుకున్నానండి. కాకపోతే మూత పెట్టి ఉంచుతాం కదా, తొందరగా పాడవకుండా ఆ బియ్యంలో ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసాను. దానివల్ల ఏంటంటే బియ్యం పాడవదు, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది బియ్యానికి. సో ఇది ఒక మంచి టిప్ అనమాట, షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఏంటి గుళ్ళో ఇచ్చిన అక్షింతలు, అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్లో మన బియ్యం కొంచెం కలిపి అందులో కొద్ది పసుపు వేసి ఆవు నెయ్యి వేసి కలిపేశానండి. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే రెగ్యులర్గా నేను దీపం వెలిగించుకునే దేవుడి మందిరంలోని 2 దీపాలు వెలిగించుకున్నాను. నా దగ్గర శంకు చక్రాలతోటి దీపాలు ఉన్నాయి, కుందులు ఉన్నాయన్నమాట. సో అవి అయితే వెలిగించుకున్నాను. అలాగే మరి రామయ్య తండ్రికి 5 దీపాలు వెలిగించాలి అని చెప్పారు కదా, అందుకని నా దగ్గర ఒక పీట ఉన్నదండి. ఏదైనా కొంచెం విశేషంగా ఏదైనా పూజ చేసుకుంటే ఆ పీట వేసుకొని పూజ చేసుకుంటాను. నా దగ్గర ఒక చిన్న అంటే శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదా, ఈ ఫోటో అందరి ఇళ్లల్లో ఉండాలంటండి. సో అందుకని ఆ ఫోటో ఎప్పుడు కూడా నా దగ్గర కూడా ఉంది. ఆ ఫోటోని శుభ్రంగా నీట్గా ముందే క్లీన్ చేసి పెట్టేసుకొని ఆ ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఏవండి, నేను ఎప్పుడూ ఒక విషయం నమ్ముతాను, పసుపు, కుంకుమ, గంధం ఈ 3 కలిసిన చోట ఎంతో కళ వస్తుంది, లక్ష్మీ కళ వస్తుందని. ఆ బొట్లు పెట్టగానే ఫోటో చూసారా ఎంత కళగా మారిపోయిందో. ఇంకా తర్వాత వచ్చేసి తులసిమాల ఆ ఫోటో పైన పెడదామనుకున్నాను, ఆ దేవుని పటం పైన. కానీ అది పడిపోతుంది, అంటే తేలిగ్గా ఉంది. ఇంకా అందుకే చామంతి పూలు నెమ్మదిగా ఎలాగోలా సెట్ చేశానండి. ఇంకా అక్కడే ఆ చిన్న పీట మీదే జాగ్రత్తగా అన్నీ సెట్ చేసుకుంటున్నాను. అలాగే పువ్వులతో డెకరేట్ చేద్దామని ట్రై చేశాను. ఇంకా కుందులు ఆల్రెడీ ఆయిల్ వేసి పెట్టేసి ఉంచుకున్నానండి. 2 ఒత్తులు వేసుకున్నాను. ప్రమిదలే పెట్టానండి. ఎందుకంటే 5 కూడా సమానంగా ఉండాలి. మన దగ్గర కుందులు ఉన్నాయి కానీ అన్నీ జత జత కుందులు. అంటే ఇప్పుడు శంకుచక్ర దీపాలు ఎలాగ జత, అలాగే కమలం దీపాలు ఇవన్నీ కూడా జతే ఉన్నాయి, ఒకేలాంటివి ఏమీ లేవు. అందుకనే ఈ మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించుకున్నానండి. అలాగే స్వామివారికి అక్షంతలు, అక్కడ మనకి బహుమతిగా పంపించిన అక్షంతలు అలాగే అక్కడ స్వామివారి దగ్గర పక్కనే ఉంచి నైవేద్యంగా ఈ వడపప్పు బెల్లం అనేది నైవేద్యంగా సమర్పించాను. అంటే బయటికి వెళ్ళి వచ్చానన్నాను కదా, అందువల్ల నైవేద్యాలు ఏమీ వండలేకపోయాను. కానీ ఎప్పుడు నాకు వీలు కుదిరితే మాత్రం సందర్భం అంటూ ఏమీ ఉండాల్సిన అవసరం లేదండి. పండగే రావాలి, పబ్బమే రావాలి అని ఏమీ లేదు. నాకు టైం కుదిరితే ఏదో ఒక నైవేద్యం ఎప్పటికప్పుడు ఆ భగవంతుడికి ఎప్పుడు సమర్పిస్తూనే ఉంటాను. 5 దీపాలు ఇక్కడే వెలిగించేశానండి. గడప దగ్గర 2 దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం, అలా మనకు నచ్చినట్టుగా వెలిగించుకోవచ్చు అని పంతులు గారు చెప్పారు. నేను టెంపుల్కి వెళ్ళాను కదా, ఆ పంతులు గారే చెప్పారు. కంపల్సరీ 5 అయితే ఉండాలి అనేసి అని అన్నారండి. వాళ్ళు చెప్పడానికి రకరకాల కారణాలు ఉన్నాయి, రకరకాల వివరాలు మనకి ఇస్తున్నారు. బట్ అవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు చెప్పారు, మనం చెయ్యాలి అంతే. మంచే కదా చెప్పారు. దీపాలు వెలిగించడం అనేది చాలా చాలా మంచి పని కాబట్టి అది నమ్మకంతో చేయడంలో తప్పేమీ లేదు అండి. ఏవైనా నా పూజలో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా స్వామివారు నన్ను మన్నిస్తారు. ఒక చిన్నపిల్ల చేసే తప్పుల్ని ఎంత ఈజీగా నవ్వుతూ ప్రేమతో మనం క్షమిస్తామో, ఆ భగవంతుడు కూడా నేను మనస్ఫూర్తిగా చేసిన ఈ పూజల్లో ఏదైనా తప్పులున్నా సరే ఆ స్వామివారు నన్ను క్షమిస్తారు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా పూర్తిగా నా పూజ అయితే ఇలా ఉన్నది. లోపల ఇలా ఉన్నాయి శంకుచక్ర దీపాలతో దీపాలు వెలిగించుకున్నాను కదా అమ్మవారి ముందు. ఇంకా ఎదురొచ్చేసి ఇలా పీఠం మీద ఇలా పెట్టుకున్నాను కదా. చాలా సింపుల్గా ఉన్న నా పూజ అయితే మాత్రం నాకు నిండుగా కళ తెచ్చింది, నా మనసుకు కళ తెచ్చింది, నా పూజ గదికి కళ తెచ్చిందని నాకు అనిపించిందండి. ఇంకా నా మనసు అయితే ఆనందంతో నిండిపోయిందండి. ఎటువంటి ఆలోచనలు లేకుండా పూర్తిగా స్వామివారి మీదే మనసు లగ్నం చేసి పూజ పూర్తి చేశాను. ఆ తృప్తి అయితే నాకు మిగిలింది. నిజం చెప్తున్నానండి, ఆ తృప్తి అయితే నిజంగా నాకు మిగిలింది. ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా పూజ అది చేసుకున్నాను. అలాగే చెప్పాను కదా, బయట గడప దగ్గర ఈ స్టెన్సిల్స్ వేశాను కదా, అక్కడ ఈ దీపాలు చక్కగా ఇలా వెలిగించుకున్నాను. ఎంత బాగా అనిపించిందండి నిజంగానే. తక్కువ టైంలో ఇవన్నీ చేసుకున్నా కూడా చాలా చక్కగా అమరయ్యానని అనిపించింది. మనం మనస్ఫూర్తిగా పూర్తి భక్తి భావనతో నమ్మకంతో చేస్తానండి, మనం చేసే చిన్న పని కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. ఇది మాత్రం ఇది నమ్ముతాను. కేవలం పూజల విషయంలోనే కాదండి, ఏ పని చేసినా కూడా, ఇంట్లో నేను చిన్న పని దగ్గర నుంచి పెద్ద పని వరకు ఏం చేసినా కూడా శ్రద్ధతో బాధ్యతతో మనసు పెట్టి లగ్నం చేసి, మనసు లగ్నం చేస్తే ఏదైనా సరే చాలా బాగా వస్తుందని నా నమ్మకం అనమాట. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. I hope మీరందరూ కూడా ఇలాగే ఆనందంతో రామయ్య గారు వచ్చారని ఆనందంతో అందరూ పూజ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. సో thanks for watching అండి. బాయ్.